మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాచస్పతి బ్రహ్మశ్రీ చంద్రమౌళి శాస్త్రి గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః.
గురుగారు, 2026 జనవరి మాసం విశేషంగా మీనరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏళ్ళనాటి శని తాలూకా తీవ్రత ఏ విధంగా ఉంటుంది? ఓవరాల్గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మీనరాశి వాళ్ళు?
ఓం శ్రీమాత్రే నమః. ఓం ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ యొక్క శ్లోకాన్ని వీరు నిత్యము ఆరాధించుకోవడం విశేషప్రదం అండి ఈ సంవత్సరం అంతా కూడా, ముఖ్యంగా ఈ మాసంలో. ఎందుకంటే వీరికి ఏలినాటి శని పుష్కలంగా నడుస్తోంది. అది అందరికీ తెలిసిన విషయమే, అందరూ బాధపడుతూనే ఉన్నారు, ఎన్నో ఫోన్లు వస్తూనే ఉంటాయి. మీనరాశి వారికి ఏదనుకున్నా జరగదు. అడుగు ముందుకేస్తే రెండు అడుగులు వెనక్కి వెళ్తున్నాయి. అనుకున్న అభీష్టాలు, లేకపోతే ఫ్రెండ్స్, నా అనుకున్నటువంటి స్నేహితులు కావచ్చు, లేకపోతే అయిన వాళ్ళల్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ తరపు బంధువులు కావచ్చు, ఏదో రకంగా వీరిని మాత్రము నానా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఈ మీనరాశి వాళ్ళు అటు శనిగ్రహ ప్రభావము, వెనకాల చూస్తే రాహుగ్రహ ప్రభావం, 12వ రాశిలో రాహు సొంత నక్షత్రంలో. కాబట్టి వీరు అనుకున్నటువంటి అభీష్టాలు నెరవేరటానికి వీరు 100కి 150% కృషి చేస్తేనే జరుగుతుంది. ఎందుకంటే జన్మరాశిలో శని భగవానుడు సొంత నక్షత్రము, 12లో శని భగవానుడు. ఆరోగ్య విషయంలో వీరు గనక జాగ్రత్త పడకపోయినా, లేకపోతే లేనిపోని అనుమానాలు లోపల పెంచుకున్నా, ఇంత సిస్టమ్ కాస్త అనారోగ్యము ఇంత అవుతుంది. కాబట్టి మీనరాశి వాళ్ళు నాకేమీ రోగము లేదు, నాకున్న రోగాలన్నీ వెళ్ళిపోయినాయి అనుకోని మీ అంతట మీరు అనుకోవాలి. లేకపోతే అవి దినదిన వృద్ధి కలుగుతూ ఉంటాయి, నిత్యము హాస్పిటల్లో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఎవరికి వాళ్లే దాన్ని తమాయించుకోవాలి, తప్పదు. మనకు ఉంది కదా అని చెప్పి మనం బాధపడుతూ కూర్చుంటే మన ఇంకా జీవితం ఉంటుంది కదా. జాతకంలో మనకి ఆయుర్దాయం బాగుందనుకోండి, ఈ శని రాహు బాధ పెడతా ఉంటారు, ఆయుర్దాయం ఏమో పుష్కలంగా 90 ఏళ్ళు ఉంటుంది. ఉన్నప్పుడు వీళ్ళు పెట్టే బాధలకి కొంతమంది ఏమనుకుంటారంటే అసలు ఈ జన్మ వద్దు స్వామి అని మొక్కుకునే వాళ్ళు కూడా ఉంటారు. చివరికి వెళ్ళి నీళ్ళల్లో మునగాలనుకుంటారు, అక్కడ వెళ్ళేసరికి నీళ్ళల్లో నీళ్ళు కూడా ఉండవు. ఆయుర్దాయం బాగుంటే వీళ్ళకన్నీ కూడా వీళ్ళు ఏదనుకున్నా అవి జరగవు. అంటే అంత కష్టమైనటువంటి ఏలినాటి శని ప్రభావంలో ఇప్పుడు ఇంకా ఎక్కువగా వీళ్ళని బాధ పెట్టే పరిస్థితి, కొన్ని జలగండాలు, అట్లాగే కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా వీళ్ళకి అన్నీ ఎదురు దెబ్బలు తగిలే పరిస్థితులు. అది ఏ రకంగా ఉద్యోగ వ్యవస్థలో ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్తారు, కొంతమంది మోజుతో వెళ్తారు విదేశాలకి, ఉద్యోగంలో ప్రమోషన్ తెప్పించుకొనైనా సరే ఇష్టంతో వెళ్తారు. ఆ కొత్త ప్రదేశంలో వీరికి నచ్చనివే కనిపిస్తూ ఉంటాయి. ఏంటి ప్రపంచం ఇట్లా ఉంది. ఆల్రెడీ మీనరాశి వాళ్ళకి ఏంటంటే కొంచెం దైవం మీద ఎక్కువగా మూమెంట్స్ ఉంటూ ఉంటాయి. అంటే లౌకిక ప్రపంచానికి దూరంగా ఒంటరిగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శని కూడా ఒంటరితనాన్ని ఎక్కువ చూపిస్తాడు. వాళ్ళు ఏదో వెళ్ళి ఏదో సాధిద్దాం అనుకుంటారు, తీరా చూస్తే మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతటి కష్టమైన పరిస్థితుల్లో అటు ధనాన్ని ఇటు అభీష్టాన్ని నష్టపరిచే శక్తి ఎక్కువగా ఉంది. అట్లాగే విద్యార్థులకి ఎంత కాదనుకున్నా కూడా కొన్ని ప్రయాణాల రీత్యా కూడా తల్లి యొక్క ఆరోగ్యరీత్యా ఆటంకాలు ఆపదలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళండి. అటు చూస్తే రాహుగారి ప్రభావం, ఇటు చూస్తే శని, ఇటు చూస్తే గురుడు బలంగా లేదు అని బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఉద్యోగరీత్యా చూస్తే కనుక సరే, కొంతమందికి ఈ నెలలో దాదాపుగా జనవరి నెలలో ఉద్యోగ అవకాశాలు కొంతమందికి బాగా పుష్కలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా విదేశాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు. వాళ్ళు జనవరిలో కూడా ఇంకా ప్రమోషన్స్ పొందే పరిస్థితి ఉండొచ్చు. కొంతమందికి విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండొచ్చు. కొంతమందికి తండ్రి గారి ద్వారా గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశాలు, కొంతమంది రాసి ఉంటారు ఎగ్జామ్స్కి, గవర్నమెంట్ బిఏ అదే బీఎస్సీ కావచ్చు, బిఏడి ఉంటాయి కదా, దానికి సంబంధించినవి రిలీజ్ కావచ్చు, లేకపోతే ఏదో రకమైన రికమెండేషన్ ద్వారా వెళ్ళొచ్చు. కష్టపడతారు వీళ్ళు బాగా. కాబట్టి ఉన్నంతలో రవిబలం బాగుంది, కుజబలం బాగుంది. ఇప్పుడైతే కుజబలం ఇంకా అత్యద్భుతంగా వస్తుంది జనవరి మాసంలో. చెప్పాం కదండి, ఒకటి మనకి క్లోజ్ అయితే భగవంతుడు ఇంకోటి ఇస్తాడు. దాన్ని జన్మజాతకంలో అన్ని గ్రహాలు మనల్ని ఏదో రకంగా కాపాడతాయి. దాని ద్వారా కుజుడు లాభంలోకి ఎప్పుడైతే ఉచ్చస్థితికి వస్తాడో, కుటుంబంలో ఇప్పుడు ఏదైనా అంతకుముందు వాళ్ళకి ఇబ్బందులు ఉన్నా అన్నదమ్ముల మధ్య కావచ్చు, సోదర సోదరుమలు కావచ్చు, వీరి ఆరోగ్యపరంగా కావచ్చు, లేకపోతే ఎప్పుడు ప్రమాదాలు బారిన పడ్డవాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా అవన్నీ తొలగిపోయి వీరు చేసుకున్నటువంటి కొన్ని కర్మ ప్రారబ్ధాలు చెక్ అయిపోయి చక్కటి లాభం కలుగుతుంది. ధనలాభము, కుటుంబ లాభము, వివాహం కాని వాళ్ళకి వివాహ యోగం కలగటానికి ఒక చిన్న మాట ముచ్చట్లు జరిగే అవకాశము. అట్లాగే తండ్రి గారి యొక్క ఆరోగ్యము, ఎవరైనా తండ్రితో మాట్లాడకుండా ఉన్నట్లయితే కనుక వారితో మాట్లాడే సందర్భం కలగటము, అన్నదమ్ముల మధ్య సఖ్యత కలగటము, వీరు ఏది చేయాలన్నా పరాక్రమంతో ఆలోచనతో గనక నిత్య శుద్ధితో అంటే మానసిక శుద్ధితో చేస్తే కనుక సర్వము లాభమే. ఉద్యోగం కంపల్సరీ వీరికి వరిస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్స్ వరిస్తున్నాయి. దానికి తోడు బుధుడు శుక్రుడు కూడా జనవరిలో ఎంటర్ అయ్యి మకర రాశిలోకి వస్తున్నారు కాబట్టి అటు వీరికి అనుకున్న సంకల్పాలలో కొన్ని భార్యాభర్తల మధ్య ఉన్న సత్సంబంధాల్లో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాటిని మళ్ళీ వీళ్ళు మార్చుకొని, కొన్ని కోర్టు కేసులు ఉంటే వాటిని తర్జుమా చేసేసుకొని మళ్ళీ కలిసి జీవితాన్ని గడపడానికి సుగమమైనటువంటి మార్గంగా కూడా మనం దీన్ని అనుకోవాలి. ఈ మాసంలో ఎంతోమంది అలా కలవచ్చు, కర్మదోషాలు తొలగిపోతూ ఉంటాయి. నాలుగులో ఉన్నటువంటి గురుడు వలన ఏమవుతుందంటే వీరికి ఉద్యోగం వస్తుందనుకుంటే అది వేరే అవతల వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటుంది ఉద్యోగ వ్యవస్థ. దానివలన వీరి కెరీర్ అంతా దెబ్బతింటోంది అనేటటువంటి మానసికంగా దాని ద్వారా గృహంలో తల్లిగారు బాధపడతారు, తల్లిగారి ఆరోగ్యం క్షీణిస్తుంది. అట్లాగే కొంతమంది విద్యార్థులు ఉంటారు, వీరు ఇది చేద్దాం అది చేద్దాం, లేకపోతే అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం, దూర ప్రాంతాలకు వెళ్తాం అక్కడ చదువుకుందాం అనుకుంటే అక్కడ కూడా తండ్రి యొక్క ఆలన పాలన లేనటువంటి విద్యార్థులకి అది ఎప్పుడూ కూడా కొంచెం కష్టమైనటువంటి ప్రక్రియ ఎక్కడో ఉంటుంది. అందని ద్రాక్ష పళ్ళ అంటారు, చూడడానికి కనిపిస్తూ ఉంటాయి కానీ దాన్ని అందుకునే పరిస్థితి ఉండదు. అట్లాగే విద్యార్థులకి కూడా కొంత భంగకాలం అని చెప్పుకోవచ్చు. కానీ వీరు గనక కరెక్ట్ అయినటువంటి ఆలోచనలు స్కూల్స్కి కాలేజీకి పర్ఫెక్ట్గా వెళ్ళి సరైనటువంటి ఏకాగ్రత శక్తితో కనుక ఉండి సంకల్పం దృఢంగా ఉంటే కనుక, ఎందుకంటే గురుడు మీనరాశికి తనని తను రక్షించుకోవాలంటే వాళ్ళలో వాళ్ళు గురు దక్షిణామూర్తి, విద్యార్థులు ముఖ్యంగా గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః, లేకపోతే ఓం శ్రీ గురు దక్షిణామూర్తయే నమః, లేదా ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి, ఇట్లా ఎన్నో రకాల దక్షిణామూర్తులు ఉన్నారు. దక్షిణామూర్తిని స్మరించండి, లేదా ఒక ఫోటో పెట్టుకొని పెద్దది గోడకైనా సరే ప్రతినిత్యము ప్రశాంతంగా ఆయన చూస్తూ కూర్చున్నా కూడా మీరు పోగొట్టుకున్నటువంటి నాలెడ్జ్ వస్తుంది. మీరు కావాలనుకున్నటువంటి నాలెడ్జ్ వైపుకి, కొత్త కొత్త ఆవిష్కరణల వైపుకి స్వామివారి యొక్క దృష్టి మీ మీద పడితే చాలు. కాబట్టి గురుబలం పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. జూన్ జూలై వరకు తప్పదు. అట్లాగే వ్యాపారస్తులకు కూడా అఖండమైనటువంటి విక్రయాలు జరిగి లాభాలు కలిగేటటువంటి పరిస్థితి జనవరిలో ఉంది. కాబట్టి ఈ జనవరి మాసంలో ఉన్నంతలో వీళ్ళు చేసుకోవాల్సింది ఒకటే, దాదాపుగా ఒక 14 రోజులు, లేకపోతే అసలు వీరు నిత్యము హనుమాన్ చాలీసా 5 సార్లు చదివితే మా అయితే 20 నిమిషాలు పడుతుంది, ఇక తిరుగులేదు ఒక వజ్రాయుధం. అట్లాగే దుర్గాదేవి హోమము, అది చండీ హోమం కావచ్చు, కొంతమందికి ఏవో చేతబళ్ళు చేశారు అది ఇది అంటారు, అంటే నేను దాని గురించి ఎక్కువ మాట్లాడిన కానీ నెగిటివ్ ఎఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయి, గృహ వాస్తులోపాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వాళ్ళు వాళ్ళ గృహంలో కావచ్చు, మాలాంటి పీఠాలు, శ్రీమాత జ్యోతిషాలయ పీఠం మాకుంది, ప్రతి అమావాస్యకి చండీ హోమాలు, ఏదో ఒక రుద్రపాశుపత హోమాలు, ఎవరైనా ఫోన్ చేస్తే వారికి సంబంధించి జాతకంలో ఇబ్బందులు మరీ హెవీగా ఉన్నాయి, మా వల్ల కావట్లేదు, తట్టుకోవట్లేదు అంటే అటువంటి వాళ్ళ కోసము జాతకం ద్వారా చూసి వారితో మాట్లాడి చర్చించి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని వారి క్రియేట్ చేసేట్టుగా ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఇవ్వటానికి, బ్రాహ్మణ ఆశీర్వచనం ఇవ్వటానికి మేము సిద్ధంగానే ఉన్నాము. ఏదేమైనప్పటికీ వీరు నిత్యము ఓం దుమ్ దుర్గాయే నమః అనే మానసిక జపము వీరికి జరిగేటటువంటి ప్రతి డిప్రెషన్ నుంచి బయటపడేస్తూ ఉంటుంది. కొన్ని వాయు సంబంధిత ప్రమాదాలు కూడా వీరికి కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ వాయుగ్రహ మంత్రాన్ని జపం చేయించుకోండి. లేకపోతే మీరు ఓం వాయవే నమః అనేటటువంటిది, లేకపోతే ధర్మపురిలో యమధర్మరాజు దేవాలయం ఉంది, ధర్మపురి శివాలయం అన్నీ ఉన్నాయి. వీలుంటే అవకాశం ఉంటే ఏదో ఒక రోజన్నా సరే ఈ జనవరి మాసంలో వెళ్ళి ఆ ధర్మపురిలో ఉన్నటువంటి ఆ యమరాజు దగ్గర దీపారాధన పెట్టి, యమధర్మరాజు గుడి అక్కడే ఉందండి, పెట్టి వస్తే ఏలినాడి శని ప్రభావం, రాహుగ్రహ ప్రభావం చాలా వరకు ఆయన క్లోజ్ చేస్తాడు. మనకి దగ్గరగా వచ్చేటటువంటి మృత్యుదోషాలన్నీ, అనారోగ్య దోషాలు పోగొట్టేటటువంటి శక్తి ఆయనకు ఉంది. కాబట్టి కొంతమంది అయితే కనుక ఈ మాకు మంత్రాలు ఉంటాయి, యముడికి సంబంధించిన మంత్రాన్ని జపంగా చేయించుకుంటారు. కొంతమంది ఐసీయూలో ఉండి ఎప్పుడు మృత్యుదోషాలతో పోరాడుతూ ఉంటారు. కాబట్టి ఎన్నో మార్గాలు మనకు ఉన్నాయి. కాబట్టి శాస్త్రాన్ని గౌరవించండి, జ్యోతిష్యాన్ని పరిపూర్ణంగా నమ్మాలి. అట్లాగే ఆ పరిహారాలు ఆచరించి దానికి ఇప్పుడు పరిహారాలు ఆచరించడం ద్వారా డబ్బులు కోల్పోతామేమో, ఆ డబ్బు అనేది మనం సృష్టించుకున్నాం. శరీరాన్ని భగవంతుడు గ్రహాలు ఇచ్చినాయి. కాబట్టి దీన్ని నిలబెట్టుకోవడానికి 10 రూపాయలు ఖర్చు పెట్టి దాన ధర్మాదులో, హోమాలో, జపాలో చేసుకొని మనల్ని మనం సంస్కరించుకుంటూ పోషించుకుంటూ మనం ఎదుర్కొన్న ఉన్న ప్రపంచాన్ని కూడా మనం సంపాదించుకున్న కర్మ అనేటటువంటి ధనాన్ని ఖర్చు పెడితేనే ఒక దానం రూపంలోనో పూజ రూపంలోనో దానికి తగ్గ సార్థకత లభిస్తుంది. కుటుంబం ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి.
ఓవరాల్గా మీనరాశి వాళ్ళకి ఈ శని ప్రభావం తగ్గడానికి ఎటువంటి కార్యాచరణలు తీసుకోవాలి, రాబోయే రోజులు ఏ విధంగా ఉండిపోతున్నాయి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శుభమస్తు.